Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అండి. చాలా కమ్మగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకోవడం వలన. ఈ వేసవి కాలంలో దొరికే పచ్చి మామిడికాయతోటి ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ పులిహోర కన్నా చింతపండు పులిహోర కన్నా కానీ మరింత టేస్ట్గా ఉంటుందండి ఈ మామిడికాయ పులిహోర అనేది. దానికోసం ముందుగా ఒక కప్పు బియ్యాన్ని ఉడికించుకొని ఇలా వెడల్పాటి గిన్నెలో చల్లారబెట్టుకోవాలండి. రైస్ని వన్ కప్పు మామిడికాయ తురుము తీసి పెట్టుకోవాలండి. మీడియం సైజ్ మామిడికాయని తురుముకొని పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి మూడు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. ఈ విధంగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే ఈ స్టేజ్లో జీడిపప్పు పలుకులైనా వేసుకోవచ్చండి. అక్కడక్కడ జీడిపప్పు పలుకులు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే స్కిప్ చేసేయచ్చు. చీలికలుగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి ముక్కలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి వేయడం వలన మరింత టేస్ట్ వస్తుందండి మనకి పులిహోరలలో. నిమ్మకాయ పులిహోరలో కూడా కొంచెం మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎండుమిర్చి మాడిపోకుండా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మంచి కలర్ని ఇస్తుంది. తురుముకున్న ఈ మామిడికాయ తురుము one and half tablespoon salt వేసుకొని మిక్స్ చేసుకోండి. ముందుగానే ఎక్కువ సాల్ట్ వేయొద్దు, సరిపోకపోతే లాస్ట్లో కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ తురుముని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఫ్రై చేసుకుంటూ మగ్గించుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనకి ఫాస్ట్గా ప్రిపేర్ అవుతుందండి ఈ మామిడికాయ పులిహోర అనేది. చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తురుముని రైస్లోకి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి వైట్ రైస్ అనేది కనపడకుండా మిక్స్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రాగా ఇలా పచ్చి మామిడికాయ తురుము వేసుకోండి. అక్కడక్కడ పచ్చి పచ్చిగా ఈ తురుము తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఈ ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిర్చి ముక్కల్ని ఇందులోకి వేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే సింపుల్గా చాలా టేస్టీగా చేసుకునే పచ్చి మామిడికాయ పులిహోర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Teju కిచెన్ recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి.
Thank you for watching.